సెలబ్రిటీల వెంట పోకిరీలు ఎలా వెంట పడతారో, ఎలా న్యూసెన్స్ చేస్తారో తెలిపే షాకింగ్ ఘటన ఇది. ప్రేమించాలంటూ రిక్వెస్ట్ పెట్టి ఆ రిక్వెస్ట్లను రిజెక్ట్ చేస్తే ఎలా వేధిస్తారో బెంగళూరు సీన్ చెప్తోంది, కళ్లకు కట్టినట్టు చెప్తోంది ఈ సిచ్యువేషన్. కన్నడ తెలుగు టీవీ సీరియల్ నటికి లైంగిక వేధింపులు ఎదురయ్యాయి. మూడు నెలలుగా నటిని వేధిస్తున్నాడు నవీన్ అనే వ్యక్తి. అయితే అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. తొలుత ఫేస్బుక్ లో నవీన్ అనే పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టారు. ఆ తర్వాత తన ఫ్రెండ్ రిక్వెస్ట్ ని ఆ నటి రిజెక్ట్ చేయడంతో మెసెంజర్ లో మెసేజెస్ పంపడం మొదలు పెట్టాడు నవీన్. అసభ్యకరంగా పంపించినట్టు తెలుస్తుంది ఆ మెసేజెస్ అన్ని కూడా. ఇలాంటి మెసేజెస్ పంపొద్దని నవీన్ ని హెచ్చరించింది నటి. ఈ నెల ఒకటో తేదీన నవీన్ ని కలుసుకొని మళ్లీ కలిసిన తర్వాత ఆమె మరోసారి కూడా హెచ్చరించింది. లైంగిక వేధింపులు ఆగకపోవడంతో పోలీసులకి కంప్లైంట్ చేసింది. నవీన్ అరెస్ట్ అయ్యాడు. జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్కి తరలించారు. సెలబ్రిటీల వెంట పోకిరీలు ఎలా వెంట పడతారో, ఎలా న్యూసెన్స్ చేస్తారో తెలిపే షాకింగ్ ఘటన ఇది. ప్రేమించాలంటూ రిక్వెస్ట్ పెట్టి ఆ రిక్వెస్ట్లను రిజెక్ట్ చేస్తే ఎలా వేధిస్తారో బెంగళూరు సీన్ చెప్తోంది. కన్నడ తెలుగు టీవీ సీరియల్ నటికి లైంగిక వేధింపులు ఎదురయ్యాయి. మూడు నెలలుగా నటిని వేధిస్తున్నాడు నవీన్ అనే వ్యక్తి. ప్రస్తుతం అయితే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఫర్ the first time Facebook లో నవీన్ అనే పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు నవీన్. తన ఫ్రెండ్ రిక్వెస్ట్ ని రిజెక్ట్ చేస్తున్న నటిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. అంతేకాదు మెసెంజర్లో అసభ్యకరమైన సందేశాలు పంపించాడు నవీన్. ఇలాంటి మెసేజెస్ పంపొద్దని నవీన్ ని హెచ్చరించింది ఆ నటి. ఈ నెల ఒకటో తేదీన నవీన్ కలుసుకుని మళ్లీ హెచ్చరించింది. అతన్ని కలిసి లైంగిక వేధింపులు ఆగకపోవడంతో పోలీసులకి కంప్లైంట్ చేసింది. నవీన్ అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం అయితే రిమాండ్కు తరలించారు.